Welcome to my channel. Karthika మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల నవంబర్ 21 నుండి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని lakshmidevi వరమిచ్చిందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఈ నెల నవంబర్ 21 శుక్రవారము పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ 19వ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు lakshmidevi వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందట. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే మనం పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమ నిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను lakshmidevi ప్రసాదిస్తుందని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుందని lakshmidevi సెలవిచ్చింది. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు వస్తాయి. కానీ ఈ 2025 సంవత్సరంలో మాత్రం 4 లక్ష్మీ గురువారాలు వచ్చాయి. మరి lakshmidevi అనుగ్రహాన్ని పొందాలంటే 5 గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి 5 గురువారాల పాటు లక్ష్మీదేవిని పూజిస్తే తద్వారా 5 లక్ష్మీ వారాల పాటు అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా 5 లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ 27 మొదటి లక్ష్మీ గురువారం, డిసెంబర్ 4వ తేదీ రెండవ లక్ష్మీవారం, డిసెంబర్ 11వ తేదీ మూడవ లక్ష్మీవారం, డిసెంబర్ 18వ తేదీన నాలుగవ లక్ష్మీవారం. ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ 25వ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ 5 లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. ఇక ఈ 5 లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ 27వ తేదీన lakshmideviకి నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. మూడవ లక్ష్మీవారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక చివరగా ఐదవ లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ 5 లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో lakshmideviని మనం పూజించుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ lakshmideviని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు lakshmideviని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేకపోయినా ప్రతి గురువారం నాడు lakshmideviని తప్పక పూజించాలి. ఈ 5 లక్ష్మీ వారాల్లో స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే లక్ష్మీ వారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టుకోకూడదు. అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా ఎవరూ కూడా తలకు నూనె పెట్టకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. అలాగే ఇంటి ముందు తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి ముగ్గు అనేది పెట్టుకోవాలి. ముగ్గులో lakshmidevi కొలువై ఉంటుంది. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న lakshmidevi బయటకు వెళ్ళిపోతుందట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి నిత్యం ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఉదయము సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు. ఈ నెలలో lakshmideviని విశేషంగా పూజిస్తాం కాబట్టి ఒక చిన్న lakshmidevi చిత్రపటాన్ని కానీ lakshmidevi విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు lakshmideviకి పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే lakshmidevi ఎంతో సంతోషిస్తుంది. ఇక lakshmideviని పూజించే స్త్రీలు తప్పకుండా సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకొని చేతులకు నిండుగా గాజులను ధరించాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న lakshmidevi ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక lakshmideviకి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే lakshmidevi అడుగు పెడుతుంది. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో lakshmideviని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.